లాలీ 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 లాలీ.
లాలిపాటలోని లాజిక్ తెలుసా మీకు? మన పెద్దలు ఏం చెప్పినా దాంట్లో ఒక అర్థం పరమార్థం ఉంటుందండి. మనమే అర్థం చేసుకోవాలి. Hi guys, welcome back to Kidsopedia. This is Doctor Bharat Vyas. తల్లి గర్భంలో బేబీకి seven months of gestational age నుండి హీరింగ్ కెపాసిటీ డెవలప్ అవుతుంది. బేబీ సెవెన్ మంత్స్ నుండి చుట్టూ జరిగే సౌండ్స్ని వినగలుగుతుంది. ఎయిత్ మంత్లో మదర్ వాయిస్ గుర్తుపట్టి మదర్ వాయిస్కి రెస్పాండ్ అవుతుంది. మహాభారతంలో అభిమన్యుడిలాగా కురుక్షేత్రంలోకి ఎలా వెళ్ళాలో తెలుసుకోకపోవచ్చు, కానీ చుట్టూ జరిగే సౌండ్స్ని విని ఐడెంటిఫై చేసి రెస్పాన్స్ ఇస్తుంది. వేరియస్ రీజన్స్ వల్ల preterm babies, low birth weight babies four to six weeks పాటు ఎన్ఐసియులో ఉండాల్సి వస్తుంది. ఎన్ఐసియులో ventilator sounds, monitor sounds, sisters, doctors, ఈ సౌండ్స్ అన్ని ఒక నాక్సిక్ స్టిమ్యులస్ లాగా బేబీని ఒక పానిక్ సిచ్యువేషన్లో పడేస్తాయి. బేబీ హీరింగ్ డెవలప్మెంట్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి హీరింగ్ డెవలప్మెంట్ డిస్టర్బెన్స్ రాకుండా బేబీకి ఆడిటరీ స్టిమ్యులస్ ఇస్తాం. థర్టీ టు ఫిఫ్టీ డెసిబుల్స్ వాల్యూమ్లో single note bell sounds or single note instrument sounds play చేస్తాం. ఇవి బేబీ హీరింగ్ని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటాయి. Once kangaroo mother care start చేసిన తర్వాత మదర్ తన వాయిస్తో బేబీ హియరింగ్ని స్టిమ్యులేట్ చేయడం ఒక పాజిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. అండ్ బేబీ గ్రోయింగ్ టైంలో కూడా చుట్టూ ఒక సాఫ్ట్ మ్యూజిక్ ప్లే చేయడం అండ్ ప్లెజెంట్ వాయిస్ వినిపించడం బేబీ హీరింగ్ డెవలప్మెంట్కి మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఫైనల్ నేను ఏం చెప్తానంటే, బేబీకి మంచిగా కబుర్లు చెప్పండి, కథలు చెప్పండి. అర్థం చేసుకోకపోవచ్చు కానీ వింటుంది.
కబుర్లు చెప్పకు, కబుర్లు చెప్పు.
సర్లే, నువ్వు వెళ్ళు. ఆరామ.
Hope this video is useful for you. Signing off, Kidsopedia.